నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్ని అమలు చేయట్లేదు, ముఖ్యంగా రైతుల పట్ల ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. కాబట్టి బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా మేము ప్రభుత్వం పైన పోరాటం మొదలు పెట్టబోతున్నాం అంటూ కూడా ఏదైతే ఈ రోజున యూరియా కొరత అనేటువంటి అంశాన్ని పట్టుకుని మరి Annadaata Poru అంటూ ఈ రోజున వైసీపీ పోస్టర్ కూడా విడుదల చేసింది. మరి ఈ క్రమంలోనే Sajjala Ramakrishna Reddy అటు ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా విమర్శనాత్మకంగా తయారైనటువంటి పరిస్థితి. మరి వైసీపీ తలపెట్టబోతున్నటువంటి Annadaata Poru కార్యక్రమం కావచ్చు, లేదంటే Sajjala Ramakrishna Reddy వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, Annadaata Poru అసలు మేమున్నప్పుడు రైతుల్ని నెత్తిన పెట్టుకుని చూసుకున్నాం, రైతే రాజుగా ఆ రోజున బతికాడు. కానీ ఈ రోజున రైతుల వెన్ను విరుస్తా ఉంది ప్రభుత్వం. యూరియా కొరత ఏర్పడితే కనీసం అటువైపును కూడా చూడట్లేదు. ఇంకో పక్కన రైతులకి ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయకుండా వాళ్ళని మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి Annadaata Poru అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం అంటూ పోస్టర్ రిలీజ్ చేశారు ఈ రోజున. మరి అలాగే Sajjala Ramakrishna Reddy మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి యూరియా దానిపైన ఏదో మాట్లాడిన క్రమంలో నువ్వు ఏమైనా సైంటిస్టువా, నువ్వో పెద్ద సైంటిస్ట్వి, నువ్వే కనిపెట్టాలి మరి అనే రకంగా ఆయన పైన వ్యాఖ్యలు చేయటం, ఒక ముఖ్యమంత్రి పైన నేరుగా ఇట్లాంటి వ్యాఖ్యలు అంటే ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు Sajjala Ramakrishna Reddy పాల్గొంటాడా? రేపు తొమ్మిదో తారీఖు అన్నదాత పోరులో జగన్మోహన్ రెడ్డి పాల్గొనడం, ఆయన ఎలహంకి వెళ్ళిపోతాడు. ఎవరు పాల్గొంటారు మరి? ఇప్పుడు ఒకటి పిలుపిచ్చిన నాయకులు ధర్నాలో ఆందోళనలో పాల్గొనకుండా పారిపోతే ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని రైతు అనే పదం వాడుతున్నారు? వాళ్ళ యొక్క దస్తావేజులు మీ దగ్గర ఉండాలి. రైతుల పొలాల్లో సర్వేరాళ్ళు మీ బొమ్మలతో పోతారు, వాళ్ళ పాస్ పుస్తకాల మీద మీ ఫోటోలు వేసుకుంటారు. మొత్తం పదమూడు లక్షల ఎకరాలు కబ్జా చేస్తారు. అందులో ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల ఎకరాలు ఎస్సీ ఎస్టీలై. అది కదా చరిత్ర, ఎలా మర్చిపోతారు రైతులు? ఇప్పుడు ఈ గనక సజ్జలు కానీ జగన్ కానీ గనక వెళ్తే పొరపాటును కూడా పాల్గొనబాకండి. మీరు గనక రేపు రైతు ఆందోళన గనక పాల్గొంటే మిమ్మల్ని బాతేస్తారు పొలాల్లో. అంతగా రైతులు ఈ పార్టీ పట్ల, ఈ నాయకుల పట్ల అంత వ్యతిరేకత. ఫలితమే పదకొండు. ఇప్పుడు ఏ రకంగా వీళ్ళు ఆర్డీఓ కార్యాలయాలు మేము ముట్టడిస్తాం, అంతకుముందు కూడా పిలిచారు, పిలిపించారు. ఏం జరిగింది అది? ఇప్పుడు అది చేశారు కదా రైతు పోరు అనే దీక్ష, ఏమైంది? అది కాస్త బెడిసి కొట్టింది. కరెంటు పోరు అన్నారు, లేకపోతే ఫీజు పోరు అన్నారు. ఐదు ఆందోళనలు మొదటి సంవత్సరం అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఇప్పుడు ఇది ఏంటంటే రేపు పొద్దున పదో తారీఖు వాళ్ళు సూపర్ హిట్ అనే మీటింగ్ పెడుతున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే మీటింగ్ పెడుతున్నారు కాబట్టి దానికి కౌంటర్గా ముందు రోజు ఈ నాటకం. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళేంటి, వాళ్ళు అమలు పరిచిన హామీలు మొత్తం మరి నైంటీ ఎయిట్ పర్సెంట్ మేము హామీలు అమలు చేశాం వన్ ఇయర్లోనే, ఇంత గ్రాండ్ సక్సెస్ అంటూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని వాళ్ళు మీటింగ్ పెట్టుకోవటం ఏంటి? వీళ్ళు ఏ ముఖం పెట్టుకుని రైతులు అంటూ అన్నదాత పోరుకు పిలిపిస్తాడు? ఇప్పుడు యూరియా కొరత ఉన్నమాట వాస్తవమే. దేశంలో మిగతా రాష్ట్రాల్లో యూరియా కొరత ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది?
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా నీకు క్యూ లైన్లు లేకపోతే రైతులు తగలబెట్టడాలు ఇవి ఉన్నాయా? బయట రాష్ట్రాల్లో ఇవి జరుగుతున్నాయి. ఇవాళ బ్రహ్మాండంగా యూరియా, లోకేష్ బాబు ఢిల్లీ వెళ్ళాడు. అతను ఢిల్లీ వెళ్ళిన మరుసటి రోజే నలభై వేల టన్నుల యూరియా వచ్చింది. ఆ తర్వాత పది రోజులకి ఇరవై ఏడు వేల టన్నుల యూరియా వచ్చింది. ఇతర రాష్ట్రాల్లో గోల, ఆంధ్రప్రదేశ్కి యూరియా ఎట్లా ఇస్తున్నారు, మాకు ఇవ్వట్లేదని అక్కడ రాష్ట్రాలన్నీ ఆంధ్రప్రదేశ్ మీద గోల పెడుతుంటే Sajjala Ramakrishna Reddy ఏంటి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ధర్నాకో ఈ వినతి పత్రాలకో పిలుపివ్వడం కేంద్రం మీద ఒత్తిడా, యూరియా ఇవ్వద్దనా? లేఖలు రాశారా, మెయిల్స్ పంపారా, ఆంధ్రప్రదేశ్కి యూరియా ఇవ్వద్దు అని కేంద్ర ఎరువుల శాఖ మంత్రికి జగన్మోహన్ రెడ్డి మెయిల్ పంపాడా? ఎందుకంటే వీళ్ళది అదే, ఏది ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా అడ్డంకులు కల్పించాలి, ఎలా ఇక్కడ అభివృద్ధిని అడ్డుకోవాలి, సంక్షేమాన్ని నీరుగార్చాలి. ఇప్పుడు రైతుల విషయానికే వద్దాం. మీరేమని చెప్పారు? రైతు భరోసా ఇస్తామన్నావు, కానీ నువ్వేం చేశావు? ఆరు వేలు ఎగ్గొట్టావు. ఒక్కొక్క రైతుకు ఆరు వేలు చొప్పున జగన్మోహన్ రెడ్డి ముప్పై వేల కోట్లు ఎగ్గొట్టాడు. ఏది? ఆ ఒక్క రైతు భరోసా స్కీమ్లో. కేంద్రం ఇచ్చేది కాకుండా పదమూడు వేలు ఇస్తానన్నాడు, కేంద్రం ఇచ్చేది దాంట్లో కలిపేశాడు. మోసం కాదా? ఇప్పుడు ఈ ప్రభుత్వం అలా కాదు. వీళ్ళు ఏం చేశారు? అన్నదాత సుఖీభవ కేంద్రం ఇచ్చేది కాకుండా పద్నాలుగు వేలు ఇస్తామన్నారు, ఏడు వేలు వేసేసారు. ఇంకో ఏడు వేలు మళ్ళీ ఇంకో పది రోజుల్లో పడుద్ది, ఇంకో ఆరు వేలు ఇంకో నెల రోజుల్లో పడుద్ది. అంటే ఇరవై వేలు ఒక్కొక్క రైతుకి పెట్టుబడి సాయం ఇచ్చినందుకు రైతు లోకం అంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you C M అంటున్నారు. బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా నీకు ట్రాక్టర్ల ర్యాలీలు కనపడలేదా? అరే అక్కడెక్కడో ట్రాక్టర్ల ర్యాలీలో పడ్డాడంట ఆయన, ఆయన ఎవరో ఎమ్మెల్యే. ఈ ప్రభుత్వం రైతులకు చేసినటువంటి మేలు మంచికి రైతులు ఏం చేస్తున్నారు? ట్రాక్టర్లతో బ్రహ్మాండంగా ఊరేగింపులు చేసి అభినందనలు తెలియజేస్తుంటే మీ హయాంలో జరిగిందా? జరగకపోగా ఆ స్కీమ్ ఎత్తేశారు. ఏంటది? ఏదో ట్రాక్టర్కి నాలుగైదు లక్షల సబ్సిడీ, రైతు రథం. రైతు రథం అనే స్కీమ్ ఎందుకు ఎత్తేసావు జగన్మోహన్ రెడ్డి? మరి సజ్జల చెప్తాడా? డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ. ఇప్పుడు లక్ష రూపాయలకి చీనీ తోటకి డ్రిప్ ఎంచుకున్నాం అనుకో, తొంభై వేలు గవర్నమెంట్ ఇచ్చింది, తను పెట్టుకునేది పదివేలే. అంటే పదివేల రూపాయలకి రైతుకి లక్ష రూపాయలు డ్రిప్ వచ్చేది రద్దు చేశాడు. ఎన్ని స్కీములు రైతులు రద్దు చేశావు? ఏ ముఖం పెట్టుకుని రైతుల దగ్గరికి వెళ్తావు? వాళ్ళ భూములు కబ్జా చేశావు. చివరికి వాళ్ళ డాక్యుమెంట్స్, దస్తావేజులు కూడా మీ దగ్గర జెరాక్సే, ఒరిజినల్స్ నా దగ్గరే ఉంచుతా, మీ పొలంలో నా ఫోటోలతో సర్వే రాళ్ళు పాతిస్తా. అంటే ఎవరిది భూమి? పాస్ పుస్తకం మీద రైతు ఫోటోనా ఉండేది, జగన్ ఫోటోనా? అందుకు కదా రైతులు నిన్ను నేలకేసి కొట్టింది. ఆ రోజు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి ఏడిచాడు, యాభై నాలుగు లక్షల రైతులు ఓట్లేమయ్యాయి, వాళ్ళ ఖాతాల్లో ఈ డబ్బులు వేశాను, అరవై లక్షల మహిళల ఓట్లేమయ్యాయి, వాళ్ళ ఖాతాలో ఈ బటన్లు నొక్కాను. రైతులు, మహిళలు, యువత తిరుగుబాటే జగన్ పతనం. ముప్పై శాతం నిరుద్యోగం పెంచాడు. యువతరం అసలు లోకేష్ బాబు ఎమ్మట యువగళం అంటూ ర్యాలీ అయింది. మద్య నిషేధం చేస్తానని జే బ్రాండ్ మద్యం తెచ్చి జనాన్ని చంపాడు. మహిళలంతా తిరగబడ్డారు. ఇప్పుడు మళ్ళా తగుదునమ్మా అంటూ మహిళలు, యువత, రైతులు ఈ పాట నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి పాపం అతని నమ్మకం పెంచాలి, అతని పైన విశ్వాసం పెంచాలి అని ఆయన పాపం జీతం తీసుకుంటాడు కదా. ఎవరు జీతగాడేనా? ఎంత ఆయన జీతం చెప్పు? సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన జీతం నూట యాభై కోట్లు డ్రా చేశాడంట. ఎంత?
నూట యాభై కోట్లు.
మొత్తం సలహాదారులందరికీ కలిసి ఆరు వందల యాభై కోట్లు. సాక్షికి యాడ్స్, సాక్షి పేపర్ కొనడానికి ఆరు వందల కోట్లు. వీళ్ళు ఇప్పుడు మళ్ళా రైతులు లేకపోతే మహిళలు లేకపోతే యువత అంటే నవ్విపోతారు.
Thank you.
నమస్తే.